తమ యొక్క ధర్మాన్ని పరిరక్షించడానికి ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ఏదైతే ప్రభుత్వం పెట్టుకుందో, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏదైతే పెట్టిందో ఆ శాఖ మీద విశ్వసించి శుచి శుభ్రతతో ఆగమశాస్త్రం అనుగుణంగా అక్కడ కార్యక్రమాలు చేసి ఏదైతే ప్రసాదాలు ఉన్నాయో, నైవేద్యాలు ఉన్నాయో ఇవన్నీ ఒక నిర్దిష్టమైన విధానంలో శుచిగా శుభ్రతంగా నాణ్యతకు చేసి, అలాగే మేము కూడా దేవాలయాలకు వచ్చినప్పుడు అక్కడ కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయమని కదా ఇస్తుంది విరాళాలు.
అవును,
ఈ రోజు నడుస్తుందంతా దాని మూలనే కదా, విరాళాలతోనే కదా, ఆ నమ్మకంతోనే కదా. ఆ నమ్మకాన్ని ప్రభుత్వం ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గుణపాలకు వచ్చిందండి? ఇది ఆవేదన భరితం కాదా అండి? డబ్బులు కూడా తీసుకొని మీరెవరో మేము ఇచ్చిన డబ్బులు కూడా తీసుకొని మీరు ఇలాగా అప్రాచ్య పనులు చేస్తా కూర్చొని పైపెచ్చు ఎదురుదాడి చేస్తారా? ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు ఒప్పుకుంటున్నారు, ఒప్పుకోక ఏం చేస్తారు? నివేదిక ఉంది స్పష్టంగా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మరి ఆయన ఏం చదువుకున్నారో ఏమో తెలియదు. నివేదికలు ఏం చెప్పారు? సిబిఐ ఇచ్చిన ఛార్జ్ షీట్ లో చాలా స్పష్టంగా కల్తీ అయింది, 68 లక్షల కిలోలు మొత్తం ఇది అయింది అని నివేదిక ఇస్తే కల్తీ ఇది రసాయనాలు ఇచ్చారని చెప్పేసి మొత్తం వివరాలతో సహా పేజ్ నెంబర్ 211 చాలా స్పష్టంగా అన్ని ఇస్తే అబ్బాయి నాకు క్లీన్ చిట్ ఇచ్చింది, ఏం కల్తీ జరగలేదు అంటారు. వైవి సుబ్బారెడ్డి గారు ఒప్పుకున్నారు కదా కల్తీ జరిగిందని. మరి 68 లక్షల కిలోలు జరిగితే కనీసం క్షమాపణ చెప్పొద్దా అన్న హైందవ భక్తులకి? మీరు ఇచ్చిన నమ్మకాన్ని మేము వమ్ము చేసాం, తెలుసు తెలియకో జరిగిపోయింది, మమ్మల్ని క్షమించండి, మా వల్ల మేము తెలిసి చేయలేదు, ఇటువంటి ఏదైనా చెప్పుకోవాలి. అంతేగాని అవును జరిగింది, ఆ యానిమల్ కొనుక్కోమని చెప్పి ఇవ్వలేదు కదా, అది ఏదైనా కల్తీ జరిగింది కదా, కల్తీతో నైవేద్యం చేసి స్వామివారికి ఇవ్వటం మహాపాతకం కదా.
రవికిరణ్ గారు, నెయ్యిలో ఇంకోటి కలిపితే కల్తీ అండి. అసలు నెయ్యే లేదు కదా అక్కడ.
నువ్వు నెయ్యలేదు దాంట్లో, అసలు ఏం లేదు కదా, దాంట్లో నెయ్యే లేదు, రసాయనాలు ఉన్నాయి, మొత్తం రసాయనాలు ఇచ్చి విష పదార్థాలు ఇచ్చి మీరు 250 కోట్లు చేస్తే ఏ మాకు ఇసుమంతైనా సరే పశ్చాత్తాపం కనపడలేదు.
అంతే కదా.
ఎవరి మొహం మీద? వైవి సుబ్బారెడ్డి గారికి కనపట్టలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి కనపట్టలేదు. హిందువులు అంటే అంత చేతకానిగా వాళ్ళు కనపడతారు మీకు. సుబ్బారెడ్డి గారు ఒకటి సార్, పవన్ గారు, జగన్ ప్రభుత్వ హయాంలో ఎవరైనా సరే ఏ హైందవ భక్తులు ఆ క్షేత్రంకి వెళ్ళినప్పుడు అనేక మంది అనేక ఫిర్యాదులు చేశారు. నెయ్యి, లడ్డూ ప్రసాదం దరిద్రంగా ఉంది, వాసన వస్తుంది, తింటే దద్దుర్లు వచ్చేస్తున్నాయి, ఒకసారి చూడండి మహాప్రభు అని వైసీపీ పార్టీ సోషల్ మీడియా నాయకులు కూడా ఫేస్బుక్ మీద ట్విట్టర్లో కామెంట్లు ఇచ్చిన వాళ్ళే.
అవును అవును
ఆ సందర్భంలో వైవి సుబ్బారెడ్డి గారు 28 మే 2022 ఇది నేను చూపిస్తున్న ప్రెస్ రిలీజ్ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రెస్ రిలీజెస్ సెక్షన్ లో ఆన్లైన్ లో ఉంది. 28 మే 2022 వైవి సుబ్బారెడ్డి గారు ఆకస్మిక తనిఖీ చేశారు.
అవును
ఎక్కడ? తిరుమల తిరుపతి దేవస్థానం గోడౌన్లో. ఇది ఇప్పటికీ ఉంది దాంట్లో. దీనిలో స్పష్టంగా రాశారు ఏంటి, భక్తులు అనేకమైన ఫిర్యాదులు ఇచ్చారు, ఫిర్యాదుల కారణంగా ఈ పరిశీలిస్తే ప్రసాదాల తయారీ ఉపయోగించి ఆవు నెయ్యి డబ్బా తెరిచి నెయ్యి వాసన చూశారు.
నెయ్యి వాసన గొప్పగా లేదని అసహనం వ్యక్తం చేశారు. యాలకుల మూట విప్పి అవి స్పెసిఫికేషన్ తగ్గట్టుగా లేవని చెప్పేసి పరీక్షలు పంపాలని చెప్పి అన్నారు. సరుకులు టీటీడీ ల్యాబ్ పరీక్షతో పాటుగా central food and research lab కు పరీక్షల కోసం పంపాలని అధికారులు సుబ్బారెడ్డి గారు ఆదేశించారు. నేను అడుగుతున్నాను సుబ్బారెడ్డి గారిని, మీరు ఇంత ఇదిగా పరిశీలన చేసి ఆర్డర్ మే 28వ తారీఖు మీరు ఆదేశిస్తే ఆగస్టు 2022 తారీఖు నివేదిక వస్తే, సిఎఫ్టిఆర్ నివేదిక వస్తే, మీరు టీటీడీ చైర్మన్ గా ఆగస్టు 2023 వరకు ఉన్నారు. అంటే సంవత్సరం నివేదిక వచ్చిన సంవత్సరం పాటు ఉన్నారు. అయినా సరే మీరు నివేదిక పట్టించుకోలేదు. మీరు నిజంగా హైందవుడు అయితే చెప్తారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, మా మావయ్య మా ఈయన సుబ్బారెడ్డి గారు సూపర్ స్వామి అంటారు.
బాబాయ్ బాబాయ్
సూపర్ స్వామి ఎన్నోసార్లు వెళ్ళారంటారు, ఆ గోపూజ చేస్తారు రోజు అంటారు. నిజంగా మీరు గోపూజ చేసి, నిజంగా మీరు పూజ చేసే వ్యక్తి అయితే ఏ బాధ్యతతో అయితే, ఏ సేవక కోసం మీ అక్కడ నియమించబడ్డారు చైర్మన్ గా, దానికి ముఖ్యమైనటువంటి ప్రసాదాల విషయంలో ఇంత కల్తీ జరుగుతుంది, బాగోలేదని మీరు స్వయంగా ఇన్స్పెక్షన్ చేసింది సంవత్సరం పాటు ఎందుకు పట్టించుకోలేరు? ఎందుకు పట్టించుకోలేదు మీరు?
పట్టించుకోకపోవడం కాదు సార్.
కావాలి కాకపోతే
సార్ ఇప్పుడు ఆ నివేదికలో ఏముందో వారికి తెలుసు కదా, ఇక తెలిసినాక మళ్ళీ చదవడం ఏమున్నది?
అదే అన్నాను, కావాలని చేశారు, పూరితంగా చేశారు, కుట్రపూరితంగా మీరు చేసి హైందవుల్ని అవమానించాలి, మీ యొక్క మత విశ్వాసాలని మేము ఈ రకంగా చేశాము అని కుతిచానందం పొందాలి, మీ బాస్ కి జగన్మోహన్ రెడ్డి గారికి ఆనందం కలిగించాలి.
అదే కదా. అవును,
ఏ రకంగా మీ ప్రభుత్వం వచ్చాక హైందవ ధర్మం మీద దాడులు చేశారో, 250 పైసలు ఆలయాల పేరు మీద అశుద్ధాలు పూసి రథాలు తగిలిపెట్టి కనకదుర్గ అమ్మవారి ఆలయంలో రథం మీద వెండి విగ్రహాలు దొంగిలిస్తే మీ యొక్క మంత్రులు ఏమన్నారు రోజు? హనుమంతుడు చెయ్యే కదా పోతే ఏమైంది, చెక్క కొయ్యే కదా కాలిపోతే ఏమైంది, ఏ చచ్చిపోతే మీ అమ్మ మూడు కట్టాడా తిరుపతి క్షేత్రం అని ఏదైతే దుర్మార్గంగా మీరు దూషించారో హైందవ ధర్మం, దానికి కొనసాగింపుగానే
రాముడి తలనే తీసేసారు కదా సార్.
శిరచ్ఛేదనం చేశారు. ఈ రకంగా మీరు చేసిన, ఈ రకంగా శిరచ్ఛేదనం చేసి ఆ రోజు పూజారి వారు పట్టుకున్న ఆవేదన ఈ రోజు వరకు గుర్తుంది. ఈ రకంగా మీరు అన్ని చేసిన కొనసాగింపుగానే ఇది కావాలని చేశారు.
అవును అవును.
అయిపోచ్చు హిందువులు ఇచ్చిన విరాళాలని హుండీలో వేసిన విరాళాలను కూడా దొబ్బేశారు కదా, హవాలా మార్గంలో దొబ్బేస్తారా? సిగ్గుందా మీకు అసలు? మీ క్విక్ ప్రోకో చేసిన వేల కోట్లు సరిపోవట్లేదా? హవాలా మార్గంలో ఏ రకంగా చేసే సినీ పక్కీలో పేజ్ నెంబర్ 189 ఛార్జ్ షీట్ లో రాశారు. ఏ రకంగా సినీ పక్కీలో మీరు చేశారు, 10 రూపాయల నోట్లు ఈ సినిమాలు చూపిస్తారు, 10 రూపాయల నోటు చింపేసి ఇస్తారు. అది ఇచ్చాక అక్కడ కలుసుకొని నోటు కలుపుకుని సరిపోయింది సీరియల్ నెంబరు, ఆ 100 కోట్లు తీసుకెళ్ళండి, 10 కోట్లు తీసుకెళ్ళంటారు చూస్తారా? ఆ రకంగా రూపాయి నోట్లని 10 రూపాయల నోట్లని వాడి ఈ రకంగా చేతులు మార్చి హవాలా డబ్బులు తినేశారు. అంటే హిందువులు ఇచ్చినటువంటి విరాళాలను కూడా నాకేసిన దుర్మార్గులు మీరు. ఇంత చేసి మరి బొంకుతారా? మాకేం తెలియదు అంటారా? ఈరోజు ఈడీ ఆల్రెడీ ఈసీఐఆర్ నమోదు చేసింది నెంబర్, దాని మీద విచారణ మొదలుపెట్టింది. ఎందుకని మీ రకంగా అపైపెచ్చు ఈ చిన్నప్పన్న ఎవరో మాకు తెలియదు అంటారా? ఈ చిన్నప్పన్ని మీరు కాదా స్పెషలైజింగ్ ఆఫీసర్ గా నియమించింది? ఇది ఎప్పుడు? 10/10/2019 GO number 2234.
ఎక్కడి నుంచి వచ్చింది? ముఖ్యమంత్రి స్పెషల్ అడ్వైజర్ ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఆధారంగా ఈయన special liaisoning officer for New Delhi AP Bhavan నియమిస్తున్నాను, 75,000 రూపాయల జీతంతో నియమించారు మీ ప్రభుత్వం. ఎవరు రికమెండ్ చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు. మీరు రాశారు చూడండి, the principal adviser to chief minister in the reference red letter application letter 13/8/2019 Jaganmohan Reddy గారు వాళ్ళ స్పెషల్ అడ్వైజర్ తో లేఖ పంపించారు, ఈ నియమించండి అని చెప్పి. అందుకే నియమించారు. మీరు నియమించినటువంటి వ్యక్తి అతని ద్వారా ఇవన్నీ జరిగిందండి. మరి మీకు సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డి గారు? వైవి సుబ్బారెడ్డి గారు మీకు సంబంధం లేదా? ఈ ఛార్జ్ షీట్ లో కూడా రాశారు, వైవి సుబ్బారెడ్డి గారికి పిఏగా స్పెషల్ లైజనింగ్ ఆఫీసర్ గా ఉన్నప్పుడు కూడా ఆయన పిఏగా ఉన్నాడని చెప్పి దీంట్లో రాశారు.
కానీ అక్కడి వరకే ఎందుకు ఆగుతున్నారు సార్?
పేజ్ నెంబర్ 214.
సార్ ఇప్పుడు అక్కడి వరకే ఎందుకు ఆగుతున్నారు? సుబ్బారెడ్డి గారి గురించి ఇంత ప్రస్తావన వచ్చింది కదా, ఎందుకు వెళ్ళట్లేదు అక్కడికి అనేది?
చెయ్యాలి మరి, చేయకపోతే ఎలా కుదురుతుంది? ఇంకా ఫర్దర్ నేను ఇక్కడితో క్లోజ్ అయిపోయింది.